అందరికీ నమస్తే. ఎండాకాలంలో మొక్కలు చనిపోకుండా పచ్చగా ఆరోగ్యంగా నిగనిగలాడుతూ హెల్తీగా హ్యాపీగా ఉండాలంటే ఫిబ్రవరి నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవ్వవలసిన ఫర్టిలైజర్ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. చాలా మంచి వీడియో అండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే నేను చెప్పిన చిట్కాలు పాటించండి. అలాగే నేను చూపించబోయే ఫర్టిలైజర్ని కూడా ప్రిపేర్ చేసి వెంటనే మీ మొక్కలకి ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం వల్ల కొత్త చిగుర్లు వస్తాయి, వాటితో పాటుగా మొగ్గలు పువ్వులు కూడా చాలా చక్కగా వస్తాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. నేను పదే పదే చెప్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఫస్ట్ టైం మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే లైక్ చేసి మర్చిపోకుండా వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. అలా చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. చలికాలం ముగియబోతుంది, ఎండాకాలం రాబోతుంది. ఎండ వేడి నుంచి మొక్కలు మనం కాపాడుకోవాలంటే ఈ సమయంలో మొక్కలకి మనము కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అవి ఏంటంటే, కొత్తగా మీరు మొక్కలు తెచ్చుకునే వాళ్ళైతే ఈ టైంలో వెళ్ళి తెచ్చుకొని నాటుకోండి, చాలా చక్కగా బ్రతుకుతాయి. అంతేకాకుండా ఈ సీజన్లో మొక్కలు కొత్త గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి వీటిని ప్రూన్ చేయాలి. ప్రూన్ చేసిన తర్వాత వాటికి సాలిడ్ ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. మొక్కలు ఏవైనా రూట్ బౌండ్ అయ్యి ఉంటే వాటిని కొత్తగా సాయిల్ ప్రిపేర్ చేసుకొని అందులోకి మార్చుకోవాలి. మందార మొక్కలకి ఈ టైంలో మీలీ బగ్ అనేది అటాక్ అవుతుంది కాబట్టి వాటిని వీలైనంత వరకు త్వరగా కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే అది ఒకవేళ మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఈజీగా మిగతా మొక్కలకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే మనం మొక్కలన్నింటినీ పక్క పక్కన పెట్టుకుంటాము, అది ఒక మొక్క నుంచి వేరే మొక్కకి చాలా త్వరగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి వెంటనే ఏదైనా సరే నీమ్ ఆయిల్ అయినా, లేదంటే బయో ఎంజైమ్ అయినా, లేదంటే పుల్లటి మజ్జిగ అయినా ఏదైనా సరే మొక్కలపైన స్ప్రే చేయడానికి ట్రై చేయండి. అలా చేయడం వల్ల మనం చాలా వరకు పెస్ట్ అనేది కంట్రోల్ చేయవచ్చు. ఒక్కొక్కసారి మీలీ బగ్ వల్ల మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఇనిషియల్ స్టేజెస్లోనే వాటిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. అలా చేసిన తర్వాత ప్రూనింగ్ చేయాలి. ఇలా ప్రతి ఒక్క మొక్కకి మీరు ప్రూనింగ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఏ మొక్క అయినా సరే కొంచెం షేప్ అవుట్లో ఉంది, సరిగ్గా పెరగట్లేదు, మొక్క చాలా డల్లుగా ఉంది, ఇన్ని రోజుల నుంచి మొక్క సరిగ్గా ఎదగట్లేదు అనుకున్నప్పుడు వాటిని ఇలా ప్రూన్ చేసుకోండి. ఇలా ప్రూన్ చేసుకున్న తర్వాత వచ్చిన కొమ్మలన్నీ బయటపడేయకుండా మీరు వాటిని మట్టిలో అయినా లేదంటే ఇసుకలో అయినా సరే కొంచెం కలబందలో ముంచేసి నాటండి. అక్కడి నుంచి మళ్ళీ కొత్తగా రూట్స్ వస్తాయి, మళ్ళీ కొత్త మొక్కలు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఈ ఫిబ్రవరి నెలలో మొక్కలకి మంచిగా కొత్తగా గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అవి చాలా యాక్టివ్గా ఉంటాయి. అలాంటప్పుడే మనం ఈ పనులన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ప్రూన్ చేసుకోవచ్చండి. తులసి మాత దగ్గర నుంచి మీరు పెంచుకునే పూల మొక్కలు, పండ్ల మొక్కల వరకు ప్రతి ఒక్క మొక్కకి మీరు ప్రూన్ చేసుకుంటూ ఉండండి. ఇలా ప్రూన్ చేయడం వల్ల అక్కడ మళ్ళీ మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చేసి చిన్న మొక్క కూడా చాలా బుషిగా మారుతుందన్నమాట. ప్రూనింగ్లో కూడా టూ టైప్స్ ఉంటాయి. ఒకటి హార్డ్ ప్రూనింగ్, ఇంకొకటి సాఫ్ట్ ప్రూనింగ్. ఇప్పుడు నేను మీకు చూపించింది సాఫ్ట్ ప్రూనింగ్ అనమాట. అంటే కొమ్మ చివర్లలో సాఫ్ట్గా లైట్గా కట్ చేయడము. అదే హార్డ్ ప్రూనింగ్ అంటే దాదాపు కొమ్మలన్నింటినీ కట్ చేయడము, ఆకులన్నింటినీ తీసేయడము. ఇలా ప్రూన్ చేసిన తర్వాత ఇన్ఫెక్టెడ్ అయిన ఆకులైనా, లేదంటే పెస్ట్ అటాక్ అయిన ఆకులైనా, డెడ్ లీవ్స్ అయినా, ఎండిపోయిన ఆకులైనా ఏవైనా సరే అవి ఉంటే వాటిని కూడా తీసేయండి. అవి ఉండడం వల్ల మొక్క స్ట్రెస్కి ఫీల్ అవుతుంది కాబట్టి అవి తీసేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళ మీద మొక్క అనేది కాన్సన్ట్రేషన్ పెడుతుంది. జాగ్రత్తగా గమనించండి. మొక్కలకి ఏదైనా పెస్ట్ అటాక్ అయ్యి ఉంటే మీరు వాటికి నీమ్ ఆయిల్ అయినా లేదంటే ఏదైనా సరే స్ప్రే చేయాలన్నమాట. ఈ టైంలో చాలా అవసరము. అలా చేస్తేనే మొక్క అనేది చాలా హెల్తీగా చక్కగా బ్రతుకుతుంది. రాబోయేది సమ్మర్ సీజన్ కాబట్టి మనము మొక్కలతో పాటుగా మట్టిని కూడా కాపాడుకోవాలి. మట్టి వేడెక్కకుండా, మట్టి ఎప్పుడు తేమగా ఉండేలాగా, మట్టిలో ఉండే సూక్ష్మజీవులు చక్కగా బ్రతకాలి, ఎండిపోకుండా చనిపోకుండా చక్కగా హ్యాపీగా ఉండాలంటే మనము వాటికి మల్చింగ్ కూడా చేయాలి. మల్చింగ్ అంటే ఏంటంటే ఏదైనా సరే ఎండుటాకులైనా, లేదంటే కోకోపీట్తో అయినా, లేదంటే మొక్కజొన్న పైన ఆకులు ఉంటాయి కదా వాటితో అయినా, లేదంటే పల్లి పొట్టుతో అయినా సరే ఏదైనా సరే వాటితోటి మట్టిని అనేది కవర్ చేయాలి. ఇవన్నీ కాకుండా మనం లైవ్ మల్చింగ్ కూడా చేసుకోవచ్చు. లైవ్ మల్చింగ్ ఏంటి, డ్రై మల్చింగ్ ఏంటి తెలుసుకోవాలంటే ఒక వీడియో చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను మీకోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇలా మీరు గులాబీ మొక్కలు కూడా ప్రూన్ చేసుకోవచ్చండి. ఇలా పండు పడిపోయిన ఆకులైనా, ఫంగస్ అటాక్ అయిన ఆకులైనా, డెడ్ ఫ్లవర్స్ అయినా, లేదంటే ఇలా డెడ్ బ్రాంచెస్ ఉంటాయన్నమాట. వీటికి ఎక్కువగా డెడ్ ఎండ్స్ ఉంటాయి అన్నమాట గులాబీ మొక్కలకి. వాటిని కూడా తీసేస్తూ ఉండండి. ఇక్కడ చూసారు కదా, ఈ గులాబీ మొక్క అయితే మరీ దారుణంగా అయిపోయింది. ఆకులైతే దాదాపు చాలా వరకు అన్హెల్దీగా ఉన్నాయి. వాటన్నిటిని తీసేయాలి. అలా తీసేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేది వస్తూ ఉంటుంది. ఈ టైంలో మీరు ఇది చాలా ఇంపార్టెంట్గా మర్చిపోకుండా చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి, మొక్క కూడా చాలా బుషిగా ఉంటుంది. అలా బుషిగా ఉండడం వల్ల ఎంత వేడినైనా సరే అవి చక్కగా తట్టుకోగలవు. మనము రెగ్యులర్గా వాటికి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాము, లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కాబట్టి మొక్కలు ఎండ వేడిని తట్టుకొని చక్కగా బ్రతకగలవు. నేనైతే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా నాకు ఒకటి లేదా రెండు మొక్కలైతే కంపల్సరీగా గులాబీ మొక్కలు చనిపోతూ ఉన్నాయండి. నేను మీకు చెప్పే టిప్ ఏంటంటే, మీరు కొత్తగా గులాబీ మొక్కలు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఈ సమ్మర్ సీజన్లో కొనకండి, రైనీ సీజన్లో కొనండి. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్లో వీటిని కాపాడాలంటే ఒక పెద్ద టాస్క్ కాబట్టి వీలైనంత వరకు గులాబీ మొక్కల జోలికి వెళ్ళకండి. ఇలా ప్రూన్ చేసిన తర్వాత వచ్చిన లీవ్స్ని బయట పడేయకండి, తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేసుకోండి. ఇవి కొంచెం పెస్ట్ అటాక్ అయిన ఆకులు కాబట్టి నేను మొక్కకి మల్చింగ్గా వాడుకోవట్లేదు.
ఎండుటాకులు మొక్కలకి చాలా మంచిదండి. ఇది చక్కటి ఫర్టిలైజర్గా మొక్కలకి హెల్ప్ చేస్తుంది కాబట్టి హెల్తీగా ఉన్న ఎండుటాకుల్ని తీసుకెళ్ళి మల్చింగ్గా మట్టి పైన వెయ్యండి. నేను మాత్రం అలా చేయట్లేదండి, వీటిని కంపోస్ట్ బిన్లో వేసుకుంటున్నాను. ఇవి చాలా మంచిది. తప్పకుండా మీరు కావాలంటే కంపోస్ట్ బిన్లు వేసుకోవచ్చు, లేదంటే మల్చింగ్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఒకసారి డ్రైన్ హోల్స్ కూడా చెక్ చేసుకోండి. మళ్ళీ వాటర్ ఎక్కువ అయ్యి డ్రైన్ హోల్స్ బ్లాక్ అయితే మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలా చెక్ చేసుకున్న తర్వాత వీటికి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఆ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ కోసము మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మస్టర్డ్ కేక్ పౌడర్, ఆవ చెక్క పొడి. ఇది ఇవ్వడం వల్ల కొత్తగా చిగుర్లు వస్తాయి, చిగుర్లతో పాటుగా మొక్కలు పువ్వులు అనేది వస్తూ ఉంటాయన్నమాట. చాలామంది నన్ను అడిగారు కదా, ప్రూన్ చేసిన తర్వాత ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలండి చిగుళ్ళు రావడానికి అని అడిగారు కదా, ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి, చాలా చక్కగా మీకు పనిచేస్తుంది. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులో టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను. నార్మల్ వాటరేనండి. ఈ వాటర్లో నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇలా పౌడర్ ఫామ్లో ఉంటే ఈ పౌడర్ ఫామ్ తీసుకోవచ్చు, లేదంటే కేక్స్ ఉంటాయి కదా మస్టర్డ్ కేక్స్, అవైనా సరే హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను టూ లీటర్స్ వరకు మీకు ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వన్ లీటర్ వరకు ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇందులో హాఫ్ ప్రపోర్షన్లో అన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా తీసుకోండి. ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ మొక్కలకి ఓవర్ ఫర్టిలైజర్ వల్ల అవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా నేను చూపించిన విధంగా తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి neem cake powder. Neem cake powder ఇవ్వడం వల్ల మొక్కలకి ఏదైనా సరే ఫంగస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి క్యూర్ అవుతాయి. ఇది ఎంత ఇవ్వాలంటే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. వన్ లీటర్కి అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సీవీడ్ గ్రాన్యూల్స్. సీవీడ్ గ్రాన్యూల్స్ అనేది మైక్రో న్యూట్రియంట్స్ ఉంటుంది. ఇది మొక్కలకి చాలా మంచిగా పనిచేస్తుంది. సీజన్ చేంజ్ అయినప్పుడు తప్పకుండా ఇది లిక్విడ్ ఫామ్లో అయినా లేదంటే ఇలా గ్రాన్యూల్ ఫామ్లో అయినా సరే మొక్కలకి అనేది అందిస్తూ ఉండాలన్నమాట. ఇది ఎంత వేయాలంటే టూ టు త్రీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. మొక్క కావాల్సిన చాలా రకాల మినరల్స్ ఇందులో ఉంటాయన్నమాట. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటే కూడా మీరు మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి మొక్కల గ్రోత్కి ఇది చాలా అవసరం. మొక్కలు పచ్చగా ఉంటాయి. ఇది ఎంత వేసుకోవాలంటే five to six tablespoons వరకు వేసుకోవచ్చు. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మీరు వన్ లీటర్ వరకు వాటర్ తీసుకొని కలుపుకోవాలనుకుంటే హాఫ్ ప్రపోర్షన్ తీసుకోండి. చాలా చక్కగా పనిచేస్తుంది. మొక్క కావాల్సిన చాలా రకాల మినరల్స్ అన్నీ మనం లిక్విడ్ ఫామ్లో అందిస్తున్నాము. అది చాలా త్వరగా తీసుకుంటుంది, తొందరగా కూడా కోలుకుంటుందన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని కనీసం త్రీ డేస్ అయినా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. నేను త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ టైం ఉంటే మాత్రం మీరు ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు కూడా ఫర్మెంట్ చేసుకోవచ్చు. అయితే రోజు ఒకసారి కలపడం మాత్రం మర్చిపోకండి. నీడలో పెట్టండి, ఎండకు మాత్రం పెట్టకండి. క్యాప్ అయినా లేదంటే క్లాత్ అయినా సరే పైన కట్టేయండి. క్యాప్ని పెట్టాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఇలా కొంచెం ఓపెన్గా ఉండేలాగా పెట్టండి. ఇందులో నుంచి లైట్గా గ్యాసెస్ రిలీజ్ అవుతాయండి. జాగ్రత్తగా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోండి. త్రీ డేస్ తర్వాత ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చక్కగా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. మీరు ఇలా ప్రూన్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు టైం లేదనుకోండి, ఫర్టిలైజర్ మిగిలిపోయింది అనుకోండి, మీరు ఇంకా టూ డేస్ వరకు కూడా వీటిని ఫర్మెంట్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఫర్టిలైజర్ మిగిలిపోయిందని చెప్పేసి బయట మాత్రం పడేయకండి. మనం చాలా రకాల ఇందులో మంచి వాల్యుబుల్ ఉన్న ఫర్టిలైజర్స్ వేసాం కాబట్టి చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్గా మారిపోయిందనమాట. ఇది జాగ్రత్తగా మనము వాటర్ అనేది కలుపుకోవాలి. ఎంత రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటే వన్ is to twenty రేషియోలో వాటర్ అనేది డైల్యూట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం మస్టర్డ్ కేక్ వేసాము, నీమ్ కేక్ వేసాము, సీవిడ్ గ్రాన్యూల్స్ వేసాము, ఎప్సమ్ సాల్ట్ వేసాము. ఇవన్నీ చాలా పవర్ఫుల్ అనమాట. ఇవన్నీ మొక్కలకి ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి మొక్కలు తట్టుకోలేకపోతాయి. అందుకని వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఇలా బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఎందుకంటే మస్టర్డ్ కేక్ పౌడర్ అనేది అడుగున పేరుకుపోతుంది కాబట్టి బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. మట్టిలో మాత్రమే ఇవ్వాలండి, మొక్కల పైన మాత్రం స్ప్రే చేయకండి, లీవ్స్కి మాత్రం తగలకుండా చూసుకోండి. ఇలా మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఎండింగ్లో ఇచ్చారనుకోండి, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ గడిచిన తర్వాత ఒక్కసారి మాత్రమే ఇవ్వండి, ఇంకా ఇవ్వకండి. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మస్టర్డ్ కేక్ పౌడర్ అనేది మొక్కలకి ఇవ్వకపోవడం బెటర్. అది ఇవ్వడం వల్ల హీట్ ఎక్కువగా జనరేట్ అవుతుంది కాబట్టి మొక్కలు తట్టుకోలేవు. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చూపించిన వాటర్ డైల్యూషన్ కంటే కూడా ఇంకొంచెంగా ఎక్కువగా వాటర్ కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ నా సజెషన్ ఏంటంటే కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళు ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని సమ్మర్ సీజన్లో ఇవ్వకపోవడమే బెటర్. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. ఇండోర్ ప్లాంట్స్ దగ్గర నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ వరకు, తులసి మాత దగ్గర నుంచి మీరు పూజ చేసే మొక్కల వరకు ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వండి. ప్రూన్ చేసిన తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సిన మినరల్స్ అన్నీ మనము అందిస్తూ ఉంటాం కాబట్టి మొక్క అనేది చక్కగా పెరగడానికి కాన్సన్ట్రేషన్ అనేది పెడుతుంది. చిగుర్లు వస్తాయి, పువ్వులు వస్తాయి, ఇంకా మొక్కలు చాలా హెల్తీగా బ్రతుకుతూ ఉంటాయి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా మీరు ప్రతి ఒక్క మొక్కకి సాయిల్ అనేది లూజ్ చేయండి. అలా నేను అన్ని మొక్కలకి చేశాను, కానీ ఈ కాగడ మల్లె మొక్కకు మాత్రం చేయలేదు. ఎందుకంటే ఈ మొక్కకి ఇంకా ప్రూనింగ్ అనేది చేయాలన్నమాట. నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. నెక్స్ట్ డే వీటికి కంపల్సరీగా లైట్గా ప్రూన్ చేస్తాను, అలాగే సాయిల్ కూడా లూజ్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించారు కదా, చామంతి మొక్కలు చూడండి ఎంత చక్కగా ఎంత హెల్తీగా ఉన్నాయి కదా. ఈ వేడిని కూడా తట్టుకొని చక్కగా పువ్వులు కూడా పూస్తూ ఉన్నాయి. నేను వీటిని ప్రూన్ చేసి already mustard cake liquid fertilizer ఇచ్చానండి. అది ఇచ్చిన తర్వాత మొగ్గలు చక్కగా వచ్చాయి. ఆ మొగ్గలే ఇప్పుడు విచ్చుకొని పువ్వులుగా కూడా చక్కగా పూస్తూ ఉన్నాయన్నమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇదే లాస్ట్ టైం ఇస్తానండి చామంతి మొక్కలకి, ఇక మీదట ఇవ్వనమాట. ఎందుకంటే ఇవి పువ్వులన్నీ విచ్చుకున్న తర్వాత మెల్లిమెల్లిగా మొగ్గలు కూడా వాడిపోతూ ఉంటాయి, మొక్కలు కూడా డల్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మార్చి ఫస్ట్ వీక్ కల్లా వీటిని మనము షేడీ ఏరియాలోకి షిఫ్ట్ చేసుకోవాలి, లేదంటే షేడ్ నెట్ కింద అయినా సరే మార్చుకోవాలి. అలానే ఉంచేసామనుకోండి, ఇక్కడ గమనించారా, చిన్న చామంతి మొక్క కూడా ఎండ వేడిని తట్టుకోలేక మాడిపోయింది. అలానే మిగతా మొక్కలు కూడా మాడిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీటిని మనము నెక్స్ట్ ఇయర్ వరకు సేవ్ చేసుకోవాలి. అలా ఎలా సేవ్ చేసుకోవాలి, బేబీ ప్లాంట్స్ని మనము ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, కొత్తగా కొమ్మల్ని ఎలా నాటుకోవాలో కూడా నేను ఒక వీడియో చేస్తాను. వాటికి కొంచెం టైం పడుతుందండి. మార్చి ఫస్ట్ వీక్ కల్లా నేను ఆ వీడియోని మీకు పోస్ట్ చేస్తాను. ఈ లోపల వీటిని మార్నింగ్ సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోండి, లేదంటే పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి వాటి నీడలో ఈ చామంతి మొక్కలు పెట్టేసేయండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. వీడియో చూసిన వెంటనే మీరు కూడా ప్రూన్ చేసి నేను చూపించిన ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కలకన్నిటికీ ఇవ్వండి. చక్కగా చిగుర్లు రావడంతో పాటుగా మొక్కలు కూడా చాలా బుషిగా వస్తాయి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.